కేరళలోని వయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు మూడు వందలకు పైగా మృతి చెందగా వందలాది మంది గల్లంతయ్యారు. కొన్ని రోజులుగా ఆర్మీ, కేరళ ప్రభుత్వం సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తుండగా బాధితులను ఆదుకునేందుకు సినీ తారలు ముందుకొచ్చారు. మలయాళం, తమిళం, తెలుగు ఇండస్ట్రీలకు చెందిన పలువురు సినీ స్టార్స్ భారీ మొత్తంలో విరాళాలు అందజేశారు. తాజాగా బాలీవుడ్ హీరోయిన్ జాక్వెలిన్ ప్రియుడు సుకేష్ చంద్రశేఖర్ కూడా వయనాడ్కు భారీగా విరాళం అందజేసేందుకు ముందుకొచ్చారు. ప్రస్తుతం సుకేష్ జైల్లో ఉన్నారు. రెండు వందల కోట్ల మనీ లాండరింగ్ కేసులో కొన్ని నెలల క్రితం జైలుకు వెళ్లిన సుకేష్ జైలు నుంచే వయనాడ్ బాధితులకు అండగా నిలిచారు. వయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడిన బాధితుల సహాయార్థం సుకేష్ ఫౌండేషన్ నుంచి పదిహేను కోట్లు ముఖ్యమంత్రి సహాయ నిధికి అందుతాయని ఆయన తరఫున లాయర్ అనంత్ మాలిక్ మీడియాకు తెలిపారు. అంతేకాదు, ప్రస్తుతం దేశ రాజధానిలో మండోలి జైల్లో ఉన్న చంద్రశేఖర్ కేరళలో జరిగిన ప్రకృతి విపత్తి గురించి తెలిసి చాలా బాధపడ్డాడని ఆయన తరఫున లాయర్ చెప్పారు. అక్కడి ప్రజలకు ప్రస్తుతం చాలా సహాయం కావాలని, ఈ అవసరమైన సమయంలో ప్రజలను ఆదుకోవాలని కోరుతూ కేరళ సీఎంకు సుకేష్ లేఖ రాశాడని, తన ఫౌండేషన్ నుంచి పదిహేను కోట్లు డబ్బు అందుతుందని చెప్పాడన్నారు.